హాయ్ అండి. ఈరోజు అయితే మాత్రము మేము శనగలు నానబెట్టుకున్నామండి. అవి అయితే ఉడకబెట్టుకుని
అదేనండి.
అవి అయితే ఉడకబెట్టుకుని ఏపీసీ పిల్లలకి పెడతానండి. మధ్య నుంచి కదా స్కూల్స్ అని వచ్చేసారండి పిల్లలు అయితే. చూడండి ఎలాగ చెప్తున్నాము ఏంటనేది. ఇదిగోండి శనగలు అయితే పొద్దున్న నానబెట్టేసానండి. ఇప్పుడైతే వేపేస్తాను. కొంచెం తాలింపు సొట్లు వేసుకుని కరివేపాకు కోసుకురమ్మ చిన్నీళ్ళు. వెళ్ళు తొందరగా వెళ్ళండి, గమ్మున పని అవ్వద్దా?
కరివేపాకు.
శనగలు ఏం చేస్తారండి ఇప్పుడు చూడండి. ఈరోజు అయితే మా ఆయన గారు
ఇది చేయనా?
ఫస్ట్ ఏం వేయాలంటే ఎండుమిరకాయలు కూడా రెండు గిల్లు అయ్యయ్యాలా రెండు సరిపోతాయండి ఎండుమిరకాయలు.
ఇవే ఇవే వేయాలి ముందు.
పిల్లల కోసం స్నాక్స్ తయారు చేస్తున్నారండి. నేను చెప్తానంటే వద్దు నాకు వచ్చి నాకు వచ్చి అంటున్నాడు మా ఆయన. ఏం చేస్తాడు మరి? నీళ్ళు ఆడుతాయి అందులో పెడితే అలాగా. సరే జీలకర్ర కూడా వేయండి. కత్తిరట్టు బాగా చింపాలి అది. జీలకర్ర ఉండొచ్చు, టేస్ట్గా ఉంటుంది కానీ ఇదేదో ఎల్లుల్లిపాయలే.
జీలకర్ర వేయకూడదు.
అయ్యమ్మో నాన్ స్టిక్ మొత్తం పోతే చెక్క గట్టి ఇవ్వండి అమ్మ. అది కాదు, ఈ గట్టి పెట్టుకోవాలి. నాన్ స్టిక్ ఎప్పుడైనా ఈ గట్టి వాడాలి, అది వాడకూడదు. ఎందుకు ఇచ్చానా
జీలకర్ర వేసేసాను కదా.
శనగలు ఇప్పుడు వేసేస్తున్నా. జల్లీల్లో కూడా నీళ్ళు ఆడకపోతామంటే జల్లీళ్ళే పోసాను నేను చక్కగా, నీళ్ళు ఆడతాయి అని.
డబ్బులు ఉన్నాయి, మూడు పెట్లు ఉంటున్నాయి.
సింగల పెట్ట
నూనె తక్కువ వేసి కొంచెం నూనె తక్కువ సరిపోయింది.
పొద్దున్న నానబెట్టాను. అది ఏగినాయా?
ఆగలేదమ్మా ఇంకా.
సరే త్వరగా ఏం చూసుకో, స్కూల్ టైం అయిపోతుంది. స్పీడ్ ఎట్టు గ్యాస్ చిన్ని.
డాడీ గమ్మున వేయించు.
అయిపోయింది.
ఇప్పుడు వీళ్ళు క్రికెట్ ఆడతాకి వెళ్తున్నారంటండి. స్కూల్లో హాఫ్ డేస్ అని మధ్యాహ్నం నుంచి వచ్చేస్తాం, మళ్ళీ మూడింటి కాడ నుంచి ఇలా క్రికెట్కి వెళ్ళిపోతాం. ఏమో వెళ్ళి మళ్ళీ ఆరింటికి వస్తున్నారు.
వెళ్ళిపోతాము.
ఏం చేస్తాకో.
సాల్ట్ సాల్ట్ కుమార్ దగ్గర
చూడు పక్కన ఉంటుంది. సాల్ట్ డబ్బా తీచిని అది నూనె మూత పెట్టే క్యాను అక్కడ ఉంది డాడీ పక్కన. చాలా ఎక్కువైపోతాయి, ఇంక చాలు, ఉప్పు కసం అయిపోతాయి. కారం వేస్తున్నారా? కొంచెం పసుపు రవ్వ కూడా వేసుకుంటే ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది, కలర్ మారుద్ది. పసుపు రవ్వ కూడా వేయండి కొద్దిగా. రేపు పట్టు సరేండి.
అంతనే.
మేవేస్తున్నా, పిల్లలేమో కుక్కు చేసేస్తాం, మేమేమో మంచం వెళ్ళి సవరి బిగదేస్తాం. రోజుతో పని అయిపోతుందమ్మ వారం వారానికి. తొక్కేస్తారు పట్టుకుని పడుకుని. మళ్ళీ గొంతులు తెలుసు నీకు, ముగ్గురు మంచం మీద గొంతులు తొక్కేస్తాం, బాగా ఎగిరేస్తాం.
పిల్లలగా నచ్చిందమ్మా మరి.
పిల్లలు అయితే మాత్రం పెద్దోళ్ళు అవుతున్నారుగా, అంటే చిన్నోళ్ళ
ఎట్లా లాగు, ఎట్లా లాగు,
సమానం చేయాలేమో. పక్క వెళ్తారండి.
పట్టుకెళ్ళరా,
ఎక్కడ పెట్టుకును?
సరిగా లాగు పట్టు.
బద్దుల నుంచి అలా పెట్టాలా? అయిపోయిందండి, కూర్చోండి అయితే. పెట్టు అమ్మ, చిన్న ప్లేట్లు తెచ్చుకుని డాడీ ఎత్తారు మొత్తం అందరికీ.
ఇంకా
చూడండి అమ్మ ఎలాగున్నాయో టేస్ట్ చేయండి.
బాగున్నాయమ్మా. డాడీ చేసి సూపర్.
ఉప్పు సరిపోయిందా? డాడీకి ప్లేట్ ఇవ్వండి, ఇస్తాను. ఎలాగున్నాయండి?
చాలా బాగున్నాయి,
ఇటు చూడు, బాగున్నాయా?
చాలా బాగున్నాయి కుమారి.
నువ్వు వేయించవనా?
సూపర్ ఉన్నాయమ్మా, సూపర్ ఉన్నాయి.
సూపర్గా ఉంటాయి.
డాడీ
కరివేపాకు ఎల్లుల్లిపాయ చితగ్గొట్టేస్తే టేస్ట్ వస్తుంది. దేంట్లో అయినా ఎల్లుల్లిపాయ వేసుకుంటే మాత్రం టేస్ట్ మారద్దంట.
డాడీ నువ్వు చేసిన సూపర్ డాడీ. అవును డాడీ,
డాడీకైనా ఓటు? నాకు ఎప్పుడు ఓటేయారంటమ్మా, మీ నాన్నకే వేస్తారా?
మా డాడీ కాబట్టి చేస్తాను, నువ్వు మమ్మల్ని కొట్టేస్తావు.
కొట్టేస్తాను నేను. నేను తీసుకుంటాను. బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి.
బాయ్ చెప్పండి అమ్మా.
బాయ్.
బాయ్.
నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి,
మనం సబ్స్క్రైబ్ చేయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ కూడా పెట్టండి.
బాయ్.